అవును rithvika, ఎల్లుండి మన స్కూల్లో డాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా, బాగా ప్రాక్టీస్ అవుతున్నావా?
ఏం డాన్స్ ప్రాక్టీస్, సౌండ్ పెట్టంగానే చాలు మా అమ్మ.
అబ్బబ్బా, సౌండ్ ఏంటే, చెవులు గిల్లుమంటున్నాయి. సౌండ్ తక్కువ చేస్తే చెయ్యి, లేకపోతే చెయ్యకు. అసలే ఇంట్లో పనులన్నీ నేనే చేస్తున్నా. ఈ గోల సరిపోలేదంటే మళ్ళీ నీ డ్యాన్స్ గోలొకటి.
మనకేమో సౌండ్ లేకపోతే దరువు రాదాయే. ఏం చేస్తాం, కనీసం తప్పదు కదా అని సౌండ్ తక్కువ చేసుకొని డాన్స్ ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటే అప్పుడే మా నాన్న వచ్చేసాడు.
అరే ఏం చేస్తున్నావు rithvika? చూడు తల్లి, ఈ డ్యాన్సులు అన్నీ వేస్ట్ అమ్మా. నువ్వు ఇప్పటి నుంచి స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. లేదంటే రేపు అన్నాక చాలా బాధపడతావమ్మా. అసలే బాల్యం చాలా గొప్పదమ్మా. బాల్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఈ పిచ్చి డ్యాన్సులు మానేసి బాగా చదువుకో పోమ్మా.
అని మా నాన్న.
అదేంటి మీ ఫాదర్ని నాకు చూపించవా?
ఆయనకు కొంచెం సిగ్గులేవే, ఫ్రేమ్లోకి రాడు.
ఏంటే అర్థం కాలేదు.
నాకు తెలుగు అంతంత మాత్రమే వచ్చు అంటే అదేదో బాల్యము సాంస్క్రిటను అని ఏదేదో మాట్లాడేసరికి సౌండ్ లేకపోతే ఎలాగ ప్రాక్టీస్ చేయాలి? మా ఇంట్లో వాళ్ళేమో సౌండ్ పెడితే చాలు సౌండ్ తగ్గి సౌండ్ తగ్గి సౌండ్ తగ్గి. మా ఇంట్లో ఇది ఉంది కదా, ఐడియా ఆన్.
సుజనా తిన్నావారా?
సుజనా తిన్నావారా, సుజనా తిన్నావారా అని మా అన్న.
ఏంటే అర్థం కాలేదు.
ఎక్కడి నుండి వస్తుందబ్బా ఈ సౌండ్?
హాయ్, బాగున్నావా? సుజనా తిన్నావారా?
ఇంకా నా వల్ల కాదని డాన్స్ ప్రాక్టీస్ చేయకూడదు అనుకున్నా. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. అందుకే ఈసారి డాన్స్ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేయట్లేదు.
ఏంటే అంత మాట అన్నావు? ఇప్పుడు నువ్వు డ్యాన్స్ చేయనంటే క్లాసు మన పరువు పోయిద్ది. పైగా శ్రీవల్లి పుష్ప సినిమా హీరోయిన్ లాగా నా స్వామి అంటూ ప్రాక్టీస్ చేస్తుంది. అది కానీ కాంపిటీషన్లో విన్ అయితే మన క్లాస్లో లూజర్స్ కింద చూస్తారే.
మరి ఏం చేయమంటావే?
నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి శ్రేయా ఘోషల్ అంత ఎత్తుకు ఎదుగుదామనుకున్నా.
అదేంటి శ్రేయా ఘోషల్ సింగర్ కదా?
అంటే శ్రేయా ఘోషల్ అప్పుడప్పుడు డ్యాన్స్ కూడా వేస్తుంది అనుకో, లేదంటే మైకిల్ జాక్సన్, ప్రభుదేవా అంత స్థాయికి ఎదుగుదాం అనుకున్నా. కానీ మా ఇంట్లో వాళ్ళకి సౌండ్ ప్రాబ్లం. సౌండ్ లేకపోతే మనకేమో హుషారు రాదాయే.
మరి ఎలానే?
ఏమోని, ఆ దేవుడు కనుక వరమిస్తే వన్ డే మా ఇంట్లో వాళ్ళందరికీ చెవులు వినపడకుండా ఉంటే బాగుండని కోరుకుంటా.
ఏమన్నావు?
నేను మా ఇంట్లో వాళ్ళకి చెవుడొస్తే బాగుండు అని కోరుకుంటున్నా. నీకదే చెప్పింది వినపడలేదా?
నాకు వినిపించింది. నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఐడియానా? ఏంటో చెప్పవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నీకు తెలుసుగా మా నాన్న పెద్ద సైంటిస్ట్ అని.
అవును, అయితే ఏంటి?
పేరుకి ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా మా అమ్మ చేతిలో పిల్లినే. రోజు అమ్మ రోజు నాన్నని ఎలానో తిడుతూనే ఉండిద్ది. పాపం మా నాన్న రోజు మా అమ్మ టార్చర్ భరించలేక బాగా ఏడ్చేవాడు. ఏమైందో కొన్ని రోజులుగా మా నాన్న మా అమ్మ ఎంత తిడుతున్నా ఎంజాయ్ చేస్తున్నాడు. నాకెందుకో డౌట్ ఇచ్చి మా నాన్నని అడిగితే మా నాన్న ఒక మందు కనిపెట్టాడని చెప్పాడు. ఏ మందు నాన్న అని అడిగితే వైఫ్ టార్చర్ రిమూవర్ అని ఒక మందు కనిపెట్టాడు. అది ఒక డ్రాప్ తాగితే పది గంటల దాకా తాగిన వాళ్ళకి సౌండ్ వినిపించదే. సో మందు తెస్తా,
అయితే అది నువ్వు తెస్తే మా ఇంట్లో వాళ్ళకి తాగిస్తే పది గంటల వాళ్ళకు వాళ్ళకి వినిపించదు. అప్పుడు నేను హాయిగా డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటా. వెంటనే తెచ్చేవా please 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 please. లే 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 లే.
ఒక్క నిమిషం ఉండు. ఇదిగోనే.
ఏంటే ఇంత ఫాస్ట్గా ఉన్నావు? అడగ్గాలనే ఇచ్చేసావు.
ఇప్పుడు ఇంటికెళ్ళి తేవాలా ఏంటి? అంత టైం లేదే. లాగ్ చేయకుండా వెళ్ళి పని కానీ.
అన్నయ్య, చార్జ్ చేసి చేసి అలసిపోయి ఉంటావు. ఇదిగో వాటర్ తీసుకో, చల్లవవుతావు. ఎస్ మమ్మీ, పనులు చేసి చేసి అలసిపోయినట్టున్నావు, కొంచెం వాటర్ తాగు.
Thank you తల్లి.
చాలు ఇక వెళ్ళు, తీసుకెళ్ళు.
ఎంత చేసినా తీసుకెళ్ళమని మాత్రం ఆగదు.
బా
అమ్మయ్య, వీళ్ళ గోల ఒకటి వదిలిపోయింది. దీంతో డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటా. డాన్స్ ప్రాక్టీస్ చేసి స్కూల్లో టాపర్ అయ్యి మనమే ర్యాంక్ కొడదాం. Let's start the dance. అమ్మో, మత్తు పనిచేస్తుందా పని చేయట్లేదా అని టెస్ట్ చేయకుండానే సౌండ్ ఎక్కువ పెట్టేసా. ఇప్పుడు మమ్మీ వస్తే నా పని అంతే. మమ్మీకి కోపం వచ్చినట్టుంది.
ఇలా రామ్మా.
అమ్మో,
అయ్యో నా బంగారు తల్లి, ఏదో కోపంలో అన్నానమ్మా. అలా అని నువ్వు సౌండ్ లేకుండా డ్యాన్స్ చేస్తున్నావా? సారీ బుజ్జుకన్నా, అమ్మ మాట అంటే ఎంత గౌరవం. నువ్వు సౌండ్ పెట్టుకొని బాగా ప్రాక్టీస్ అవ్వు. సరేనమ్మా, వెళ్తానే, బాగా ప్రాక్టీస్ అవ్వు.
అయ్యో పాప మమ్మ ఇలా చేస్తుంది అనుకోకుండా మా మమ్మీకి ఇది ఇచ్చేసాను. ఏం కాదులే, ఇంకా పది గంటలే కదా. అమ్మా ఆకలేస్తుంది, తొందరగా అన్నం పెట్టు.
ఏంటే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఏం కావాలో చెప్పు.
ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా.
ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? అంటే ఆకలిగా లేదా? ఈ మధ్య బయట తిండి బాగా అలవాటైంది. ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకోసారి బయట ఫుడ్ తిన్నావో కాళ్ళు ఇరగ్గొడతా.
సర్లే, ఫ్రిడ్జ్లో చాక్లెట్ ఉంటుంది కదా, తిందాం. చాక్లెట్ ఏది ఇక్కడే పెట్టాను కదా, ఇక్కడ కూడా లేదేంటి? నా చాక్లెట్ ఎక్కడ పోయిందబ్బా? నా చాక్లెట్ ఎవరు తీసుకున్నారు? ఎవరు తీసుకొని ఉంటారు?
సుజనా తిన్నావా?
నీ పని బాగుందిరా. నీకు చెవుడొచ్చినా ఏమొచ్చినా ఒకటే డైలాగ్, తిన్నావారా. అది తింటది కానీ నా చాక్లెట్ నాకు ఇవ్వరా. వామ్మో, పది గంటలంటే ఇంత టార్చరా?
పోన్లే, ఇంకో అరగంట ఉంది, అయిపోతే వీళ్ళు నార్మల్ అయిపోతారు. అంతలోకి ఏదన్నా సినిమా చూద్దాం.
రంగా రంగా రంగస్థలానా.
సౌండ్ ఇంజనీర్ అంటారు.
అబ్బా, రంగస్థలంలో రామ్ చరణ్ గారు చోటి వల్ల ఏం యాక్ట్ చేస్తున్నారు. మనము ట్రై చేస్తే పోలా? తాగేద్దాం. ఏంటే ఫోన్ చేసావు?
నీకు తెలుసుగా మా నాన్న పెద్ద సైంటిస్ట్ అని.
అబ్బా, మీ నాన్న పెద్ద సైంటిస్ట్ అని తెలుసులే గాని విషయం ఏంటో చెప్పవే.
అది అది మా నాన్న ఆ మందును అప్డేట్ చేశాడంటనే.
అప్డేటా అంటే ఏంటే?
అంటే ఇప్పుడు పది గంటల దాకా పనిచేసే మందుని ఇప్పుడు వారం రోజులు పనిచేసేలాగా చేశాడంటనే.
ఏంటి వారం రోజులా?
అవునే, అప్డేట్ అయిన ఫస్ట్ మందు నీ దగ్గరనే ఉంది.
హలో హలో హలో, ఏం మాట్లాడుతున్నావు అసలు? నాకేం వినిపించట్లేదు, కొంచెం గట్టిగా మాట్లాడు.
ఏంటి వినపడట్లేదా? అంటే నువ్వు కూడా తాగావా?
హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని ఒకటి కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా ఇలాంటి మందు ఒకటి ఇస్తా, అప్పుడు మీరెంచక్క డాన్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీకు ఇది కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the dance.